హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఒక వాలంటీర్లకు సంబంధించిన ఒక వార్త కనిపిస్తూ ఉంది. అయితే ప్రభుత్వం ఏ నిర్ణయము ఇంకా తీసుకోలేదు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని కూటమి నేతలు చెప్పడం మనం చూసాం. అలాగే వాలంటీర్లు లేకుండానే పెన్షన్ కూడా 2 నెలలు పంపిణీ చేశారు. వాలంటీర్ల కొనసాగింపు పైన ప్రభుత్వం కొత్త ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వం నిర్ణయం పైన ఆసక్తి కొనసాగుతోంది. అదే సమయంలో వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం తాజాగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేసినట్లు కూడా తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లు పథకాలు, నిర్ణయాలను ప్రజలకు అందించేందుకు వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులను నిర్వహించారు. తమ క్లస్టర్ పరిధిలోని లబ్ధిదారులతో ఈ గ్రూపులను కొనసాగించారు. అయితే వాలంటీర్లు నిర్వహించిన అన్ని గ్రూపులను తొలగించాలని వార్డు, గ్రామ సచివాలయాల ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు. ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. క్షేత్రస్థాయిలో వెంటనే ఆదేశాలు అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. తొలగించిన గ్రూపుల వివరాలు త్వరలోనే ఇవ్వాలని వాళ్ళు నిర్దేశించారట. ప్రజలను కూడా ఆ వాట్సాప్ గ్రూపుల నుండి ఎగ్జిట్ అయ్యేలా అవగాహన కల్పించాలని వారు పేర్కొన్నారు. మార్చి 16న ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం వాలంటీర్లకు అందించిన మొబైల్ ఫోన్లు, సిమ్ కార్డులను వార్డు, గ్రామ సచివాలయాల శాఖ స్వాధీనం చేసుకుంది. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఇప్పటి వరకు వాటిని తిరిగి ఇవ్వలేదు. ఇక రాజీనామా చేసిన వాలంటీర్లను మినహాయించి మిగతా వాలంటీర్ల కొనసాగింపు విషయంలోనూ ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో స్పష్టత అయితే రావటం లేదు. సో వాళ్ళంతా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని మంత్రులు చెప్తున్నారు. అయితే వాలంటీర్ల ప్రస్తుత సంఖ్యను తగ్గిస్తూ సేవలను పరిమితం చేయాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. అదే సమయంలో వాలంటీర్ల విద్యార్హతల ఆధారంగా వారికి స్కిల్ శిక్షణ ఇవ్వాలని భావిస్తున్నట్టు చెబుతున్నారు. వాలంటీర్లకు 10,000 చొప్పున వేతనాలు ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు పేర్కొనడం కూడా మనకు తెలుసు. వాలంటీర్ల కొనసాగింపు విధి విధానాల ఖరారు పైన అధికారుల నుంచి నివేదిక కూడా కోరారు ఇప్పటికే. అయితే ఈ నెల 7వ తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల కొనసాగింపు విధులపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. చూద్దాం మరి, వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందా లేదా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దాన్ని తొలగించి వేస్తుందా అన్నది మనం వేచి చూడాలి. Thank you.